మాది కొడుముంజ ముప్పు గ్రామం కింద మా ఇల్లు పోయింది. మా అమ్మకు ఇల్లు రాలేదు. మా అన్న మా పెద్దన్నకు వచ్చింది, మా చిన్నన్నకు కూడా రాలేదు. నా భర్త చనిపోయిండు, నా కొడుకు నా భర్త చనిపోయిండు. లారీ యాక్సిడెంట్లో నా భర్త నా కొడుకు చనిపోయిండు. చనిపోతే అప్పటి నుండి ఆరు సంవత్సరాల నుండి నేను ఇక్కడనే ఉంటున్నా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటున్నా. కనీసం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందామన్నా అమ్మకు కూడా సొంత ఇల్లు లేదు. మేము ఇప్పుడు రెంట్కే ఉంటున్నాం. దయచేసి మాకు ఇల్లు కావాలి. నాకు కూడా ఇక్కడ ఉన్నందుకు నేను ఈ ఇంటి ఆడపిల్లను, నాకు కూడా ఇక్కడ ఇల్లు కావాలని కోరుకుంటున్నాను. కంపల్సరీ మా అమ్మకు కూడా ఇల్లు రావాలని.
ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడు అభయహస్తం స్కీమ్లో మీరు దేనికి దేనికి అప్లై చేస్తారు?
ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకుంటున్నాం మేము. మాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని.
మా ఊరు మాకు ప్లాట్లు రాలే, ఏం రాలే, ఏం ఆధీనం లేదు. మొత్తం ఇప్పుడు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోమంటే వచ్చినాం. అట్లా
దేని దేనికి పెట్టుకున్నారు అప్లికేషన్?
ఏమున్నా మాకు ప్లాట్లు రావాలి, ప్లాట్లు ఏం మేము ఉన్న ఊరు మేము మొత్తం ఇవన్నీ సర్టిఫికెట్లు జమ చేస్తున్నాం సార్, అంతే.
తల్లి లేని పిల్లలు ఇద్దరు చేస్తున్నా ఆడది నుంచి, వాళ్ళకి ఏం ఆధారం లేదు.
దేనికి అప్లై చేసుకున్నావు ఇప్పుడు దీనికి?
ఇంట్లో ఇంక చేయలే.
ఏమేం లేదు మీకు? ఇల్లు ఉందా?
నాకున్నది, నా తల్లి లేని పిల్లలకు.
వాళ్ళకు ఇల్లు కావాలి.
అంతే.
సిలిండర్
సిలిండర్ నా పేరు మీద ఉన్నది.
ఉచిత సిలిండర్ అప్లై చేసుకున్నావా?
నా నా పేరు మీద వచ్చింది.
ఇప్పుడు ఆరు హామీలు, ఆరు గవర్నమెంట్ ఆరు హామీలు ఇస్తున్నది కదా, C M Revanth Reddy plus M L A Adi Srinivas గారు చెప్పారు.
ఆడపిల్ల మగ పిల్లగాడు ఇద్దరిని చేస్తున్నా. ఆడది నడదాం అప్పుడు చచ్చిపోయింది, నేనే సాస్తున్నా సార్, ఏం లేదు ఆధారం.
మా గదే మహిళల పింఛన్ కానీ ఒకటి, ఇల్లు కోసం అని ఒకటి, ఇల్లు
కోసం అప్లై చేసుకుంటారు.
ఇల్లు కోసం.
ఈ అభయహస్తం ఆరు గ్యారంటీలు ఇంత రోజులు ఇవ్వాలి అన్నారు, ఏమైనా గైడ్లైన్స్ మీకు ఏమైనా చెప్పిరా? ఇట్లా
రేషన్ కార్డు కరెంటు గురించి, ఐదు లక్షల గురించి చేసుకున్నాం.
అప్లై చేసుకున్నారా? వస్తాయి అనుకుంటున్నారా? ఎట్లా అనుకో ఎట్లా ఆలోచన ఉంది?
అత్తయ్య అని ఆయనని గెలిపించినాం, అత్తయ్య అని మాకు గ్యారంటీ ఉంది, అంతే, మాకు అనుమానమే లేదు అన్నిటికీ.
ఏమేమి లేవు, మనం ఏమేమి కావాలనుకున్నారు?
ఏదో ఇక రాసినాం ఇచ్చినాం.
అంటే అట్లా కాదు, ఇప్పుడు గతంలో ఇచ్చిర్రు ఇయ్యలేదు, తర్వాత వాళ్ళు రావు రాని వాళ్ళు కొందరు వచ్చిన కూడా అప్లై చేసుకున్నారు. మీకు దేనికి
ఏ మేము మాకు పింఛన్ ఇవ్వరకు రాలే, ఇప్పుడే చేసాం.
ఇల్లు
పింఛన్ ఇల్లు ఉన్నది.
పింఛన్ గురించి సిలిండర్ల గురించి దాని గురించి
రేషన్ కార్డు గురించి చేసినాం.
అది పట్టాల గురించి, ఇల్లు పట్టా రాలే మాది ఊళ్ళో ముంపు గ్రామాలల్లో. మళ్ళా పింఛను గురించి రాలేదు, ఇప్పటికి రాలేదు నాకు, ఇదే ఫస్ట్ టైం.
గతంలో పింఛన్ రాలేదా? అంటే ఇప్పుడు పెన్షన్ గురించి దేని దేనికి అప్లై చేసుకున్నారు?
పింఛను గురించి ఒకటి, ఒకటేమో ఇల్లు పట్టా రాలేదని, అందుకని అందరికి అట్లే వీటి గురించి పింఛన్కి, కరెంటు దీని గురించి మనిషికో ప్రాబ్లం ఉంది, అందుకు మనిషికో వీటికి పెట్టారు.
నా పేరు రేణుక, మాది మిడ్ మానేరు. నా పేరు రేణుక, మాది కొడుముంజ గ్రామం, మిడ్ మానేరులో. మా పట్టా ఏది రాలేదు, మా ఇల్లు అందులో పోయింది. మేము కొడుముంజ గ్రామ నివాస నివాసితురాలిని. మా అత్తకు కూడా రాలేదు. ఆమెకు ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు. డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. ఆఫీస్ పక్కనే ఇల్లు అయినా కానీ ఇంతవరకు కూడా ఇంకా పట్టా రాలేదు. మా బావ ఆమె పెద్ద కొడుకు, అతనికి మాత్రమే వచ్చింది. మేము అలా చిన్న
ఆ, ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం తీసుకొచ్చింది కదా, అందులో మీరు ఏం దేనికి అప్లై చేసుకున్నారు?
మాకు ఇల్లు లేదు, దానికోసం సిలిండర్ గురించి. ఇంకా రెండు ఇద్దరు పిల్లలు, మాకు భూమి ఇల్లు ఏది లేదు. మా బిడ్డకు పదిహేను సంవత్సరాలు.
అంటే అభయ అభయహస్తం దీంతో ప్లస్ ఆరు గ్యారంటీలు ఇవ్వడానికి కోసం ఈ అప్లికేషన్ ఇచ్చారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తారు కదా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నుండి మాకు సంతోషం అనిపిస్తుంది. పట్టా రాలేదు, ఇల్లు రాలేదు, మంది ఇళ్ళ కిరాయికుంటున్నాం. ఈ వచ్చిన నుండి మాత్రం ఏ పనైనా మాకు అవుతుంది అనే భరోసా మాత్రం అనిపిస్తుంది. దయచేసి మాకు సీఎం అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదములు. మాకు పట్టా రాలేదు, పట్టాల గురించి మా మిడ్ మానేరులో ఎవరెవరికైతే ఇల్లు అయినాయో వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించగలరని ముఖ్యంగా ఇదే ఇదే పదే పదే విషయం తెలియజేసుకుంటున్నాను. పట్టాలు మాత్రం మాకు తెప్పించగలరని మీ అందరికీ ధన్యవాదములు చేస్తున్నాను.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళారా?
ఏ లేదు, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే, అతనికి ఏదైనా మీకు పట్టా మేము తెప్పిస్తాం, మీ అందుబాటులోనే నేనున్నా అని అతను కూడా అంటున్నాడు. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.